మే 31 యోహాను సువార్త 11వ అధ్యాయము 45 నుండి 57 వచనములు. ఈ యూదుల నాయకులు ఒకరితో మరొకరు ఇలా చెప్పుకున్నారు, మనమాయనను ఇలాగు చూచుచూ ఊరకుండిన యెడల అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందురని చెప్పిరి. ఈ రుజువుపరిచే సంఘటన తరువాత కూడా వారు కండ్లు మూసుకుని దీనికంటే మించిన తప్పుడు తీర్పును ఇచ్చారు. వారు ఎంచుకున్న మార్గంలో పిచ్చిగా ముందుకెళ్లారు. వారు దేని గురించి భయపడ్డారో అదే జరిగింది. వారు మన ప్రభువును ఒంటరిగా వదిలిపెట్టలేదు, కానీ వారు ఆయన్ని సిలువ వేసి వధించారు. అప్పుడు ఏం జరిగింది? కొన్ని సంవత్సరాల తరువాత వారు భయపడిన ఆపదే వారి మీదకి వచ్చింది. రోమా సైనికులు యెరూషలేమును నాశనం చేసి మందిరాన్ని కాల్చారు. వారు దేశాన్ని మొత్తం బందీలుగా తీసుకెళ్లారు. మొదటి 3 శతాబ్దాల పాటు రోమా చక్రవర్తులు క్రైస్తవులను హింసించి వారిని ఒంటరిగా వదిలేయకపోవడం సానుకూల కర్తవ్యమని భావించారు. కానీ వారు క్రైస్తవులను బాగా హింసించే కొద్దీ వారు బాగా విస్తరించారు. హతసాక్షుల రక్తం సంఘానికి విత్తనం. క్వీన్ మేరీ కాలంలో ఆంగ్లేయ మత బోధకులు ప్రొటెస్టెంటులను హింసించారు. వారిని ఒంటరిగా వదిలేస్తే సత్యం ప్రమాదంలో పడుతుందని వారు భావించారు. కానీ వారు మన పితరులను బాగా హింసించిన కొద్దీ సంస్కరణ సిద్ధాంతాల పట్లున్న సమర్పణ వారి మనసుల్లో స్థిరపరచబడింది. క్లుప్తంగా చెప్పాలంటే రెండవ కీర్తనలోని మాటలు ఈ లోకంలో బాగా ధృవీకరించబడుతున్నాయి. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. కానీ ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు. దేవుడు తన శత్రువుల కార్యాన్ని తన ప్రజల మేలు కోసం సమకూడేలా, మనుష్యుల ఉగ్రత ఆయన స్తుతికి దారితీసేలా కార్యం చేస్తాడు. శ్రమలు, గద్దింపు, దూషణ సమయాల్లో విశ్వాసులు ఓపికతో ప్రభువులో వేచి ఉండాలి. ఒకసారి వారికి నష్టం కలిగేలా కనిపించింది అంతంలో వారి లాభంగా నిరూపించబడుతుంది. ధ్యానం కోసం సంఘం క్రీస్తు చేత కట్టబడింది కనుక అది నాశనం కానిది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం.